Mindvision వారి ManahSpandana పాడ్కాస్ట్కి స్వాగతం, సుస్వాగతం. రోజులు మారిపోయాయి, భావాలు మారిపోయాయి, బంధాలు అవి మన చేతుల్లోనే ఉన్న ఒక్క జాగ్రత్త తీసుకోకపోతే విడివడిపోతున్నాయి. మనం పిల్లలకు అన్నీ ఇస్తున్నాము, మంచి బట్టలు, మంచి చదువు, మంచి గ్యాడ్జెట్స్. కానీ జీవితం తలపడే ప్రతి దశలో కీలకమైన ఉపయోగపడే జీవన నైపుణ్యాలు ఇవ్వాలనే విషయంలో మాత్రం వెనకపడ్డాం. పిల్లల ప్రవర్తనలో మార్పును గమనించినప్పుడు మనం అనుకుంటాం, ఇది వయసు వల్లే వచ్చి ఉంటుంది. కానీ వెంటనే సరిచేసుకో, లేకపోతే కాలంతో పాటు అది పెద్ద సమస్యగా మారుతుంది. మాటలు తగ్గిపోతాయి, దూరాలు పెరుగుతాయి, మానవ సంబంధాలు చూసుకోవటానికి కాదు, సహించటానికి వస్తాయి. ప్రేమ అనేది నెమ్మదిగా బాధగా మారిపోతుంది. ఇలాంటి సందర్భాల్లో తల్లిదండ్రుల శారీరక ఆరోగ్యంతో పాటు మానసికంగా కూడా వారు కోల్పోతుంటారు. ఒత్తిడి, ఒంటరితనం, నిరుత్సాహం ఇవన్నీ వారి ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తాయి. తద్వారా వచ్చే పరిణామాల్లో ఎన్నో నిద్రలేని రాత్రులు, బలహీనమైన ఆరోగ్యం కేవలం శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ప్రభావితం చేస్తుంది. ఈ పరిస్థితి అంతా ఒక్కటే చెప్తుంది, తగ్గుతున్నవి జీవన నైపుణ్యాలు మాత్రమే కాదు, తల్లిదండ్రుల యొక్క భవిష్యత్ జీవితంపై భద్రత, గౌరవం మరియు ప్రతిష్ట కూడా అని గుర్తించి మీ పిల్లల జీవన నైపుణ్యాలను సవరించే దిశలో వారి యొక్క ఆలోచన స్థాయిని కూడా అర్థం చేసుకునే పెంపకంలో అవసరమైన నైపుణ్యాలు నేర్చుకోండి. మీరు ఇవాళ పిల్లలకు వారి యొక్క ఆలోచనలను అర్థం చేసుకుంటూ వారి జీవితానికి అవసరమయ్యే సక్రమమైన క్రమశిక్షణతో కూడిన జీవన నైపుణ్యాలు రేపటి మీ పిల్లల యొక్క హృదయంలో ఎల్లప్పుడూ ఒక తీపి గుర్తుగా మిగిలిపోతుంది. ఈ విధమైన పెంపకంలో పిల్లలు పెరిగినప్పుడు ఖచ్చితంగా మీ భవిష్యత్తు ఊహించినట్లే ఉండగలుగుతుంది. లేకపోతే పిల్లలు ఉన్నా కూడా మీరు ఒంటరిగా ఉంటారు. పేరుకు మాత్రమే మీరు ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటారు, కానీ గౌరవం ఉండదు. జీవితంలో ఏదైనా ఆలస్యం చేయొచ్చు, కానీ సంబంధాల్ని నిర్మించడంలో ఆలస్యం చేసిన ప్రతి క్షణ మీ ఆరోగ్యాన్ని, మనసును, ఆత్మవిశ్వాసాన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. ఇప్పటికైనా అర్థం చేసుకుంటే ఇప్పుడే మైండ్ విజన్లో మెంబర్షిప్ తీసుకునే ప్రయత్నాన్ని చెయ్యండి. జీవన నైపుణ్యాలను నేర్పించండి, సంబంధాలను బలపరచండి, కుటుంబాన్ని పునర్నిర్మించండి, చెడు అలవాటు లేని కుటుంబాన్ని సృష్టించుకోండి.